హాయ్ అండి, welcome to Shivani Trendy Collection, L B Nagar L P T market అండి. కొత్త కలెక్షన్స్ వచ్చాయి త్రిబుల్ నైన్ ప్రైస్లో, M to double X L sizes. First dress Chinese collar neck, మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్, ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వస్తుంది. రస్ట్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. మొత్తం కూడా ఆల్ ఓవర్ అంతా వర్క్ కనిపిస్తుంది కదా, థ్రెడ్ వర్క్, అది కూడా నీట్గా ఇచ్చారు విత్ సీక్వెన్సీ హైలైట్ చేస్తూ చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి. మీ మెజర్మెంట్స్ ప్రకారం మీరు స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మనకి షో బటన్స్ ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వర్క్ నీట్గా ఉంది. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. కలర్ కూడా చాలా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ మధ్య చాలా ట్రెండ్ అవుతుంది రస్ట్ ఆరెంజ్ కలర్ షేడ్. దీనికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దుపట్టా మనకి ఇక్కడ వర్క్ ఇచ్చారు కదా, ప్యూర్ షిఫాన్ జార్జెట్, అది టూ కలర్స్ కాంబినేషన్ దుపట్టా ఇచ్చారు. చిన్న చిన్నగా గోల్డ్ స్టోన్స్ ఇస్తూ M to double X L sizes. Price వచ్చేసి త్రిబుల్ నైన్. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి. అన్ని సైజెస్ ఉన్నాయి. M thirty eight L forty, X L forty two, double X L forty four. మరొక లావెండర్ కలర్ షేడ్లో చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా మంది చందేరి అడుగుతున్నారు, ఎందుకంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఈ క్లాత్ మనం వేసుకుంటే. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో యోక్ పార్ట్ అంతా కూడా బీడ్ వర్క్ ఇచ్చారు. మంచి రౌండ్ నెక్ ఇస్తూ చిన్నగా we cut ఇచ్చారండి నెక్ దగ్గర, చాలా బాగుంది. మిగతా పార్ట్ అంతా కూడా ఫ్లోరల్, ఎంత నీట్గా ఉందో. కింద గోటా పట్టి లేస్, స్మూత్ ఫ్యాబ్రిక్, టాప్కి లోపల లైనింగ్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంటుంది వేసుకుంటే. కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుప్పట్టా. దుప్పట్టా చాలా లైట్ వెయిట్, ఇలా golden zari lines with sequence add చేశారు. ఇంత ముందుకు మనం రస్ట్ ఆరెంజ్ చూసాం కదా, అందులోనే బ్లాక్ కలర్ షేడ్. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లాక్ అంటే చాలా మందికి నచ్చుతుంది. అది కూడా మనకు చైనీస్ కాలర్ నెక్, దీనిపైన వర్క్ చూడండి ఎంత బాగా కనబడుతుందో, చాలా నీట్గా ఉందండి. ఈ థ్రెడ్ వర్క్, ఈ సీక్వెన్సీ అనేది చాలా నీట్గా ఉంది. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, లోపల స్లీవ్స్ ఉంటాయి. ఫ్రంట్ సైడ్ షో బటన్స్ అండి. చైనీస్ కాలర్ నెక్ డ్రెస్సెస్ వేసుకుంటే చాలా డీసెంట్ లుక్ ఉంటాయండి. లోపల లైనింగ్ చూసారు కదా, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టూ కలర్స్ కాంబినేషన్ దుపట్టా. ఇలా మనకి డ్యూయల్ షేడ్ దుపట్టా వస్తుంది. ప్యూర్ షిఫాన్ అండి. Only for triple nine, M to double X L sizes. Shipping అయితే అడిషనల్గా ఉంటుంది. దాంట్లోనే వైట్ కలర్ కాంబినేషన్, వైట్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది కూడా టూ కలర్స్ కాంబినేషన్ దుప్పట్టా వస్తుంది. మంచి మస్లిన్ సిల్క్, స్లీవ్స్ లోపల ఉంటాయి. Chinese collar neck, front side అంతా కూడా షో బటన్స్ ఇచ్చారు. డ్రెస్ అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కూడా ఈ పీచ్ కలర్ థ్రెడ్ వర్క్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. చాలా క్లాసీ లుక్ ఇస్తుందండి వైట్ కాబట్టి. లోపల స్లీవ్స్ ఉన్నాయి, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, dupatta two colours combination dupatta వస్తుంది. Price triple nine, M to double X L sizes. L B Nagar L P T మార్కెట్లో ఉంటుందండి shop. Shop number twenty nine. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ని విజిట్ అవ్వండి. ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీసు, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. డిటీడీసీ కొరియర్ చేస్తాము. Three to five working days లోపు మీకు కొరియర్ రిసీవ్ అవుతుంది. విలేజ్లో ఉన్న వాళ్ళకి, సర్వీస్ లేని వాళ్ళకైతే పోస్ట్ ద్వారా పంపిస్తాము. రస్ట్ ఆరెంజ్ కలర్ షేడ్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. చాలా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్, విచిత్ర సిల్క్, కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుపట్టా. మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్సీ జరీ వర్క్తో ఇచ్చారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్, లోపల లైనింగ్ చూసారు కదా, కాంట్రాస్ట్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో బాటమ్, బాటమ్ కలరే మనకి దుపట్టా. దుపట్టా అంతా కూడా జరీ వర్క్తో హైలైట్ చేశారు. Pink and yellow colour combination. Neck దగ్గర చూడండి డిజైన్ ఎంత బాగుందో, చాలా గ్రాండ్ లుక్ ఉంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో. ఇది కూడా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్రైట్గా ఉంటుంది వేసుకుంటే. టాప్కి లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దుపట్టా కాంట్రాస్ట్ ఆర్గాంజా దుపట్టా అండి. దుపట్టా చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ గోల్డెన్ జరీ వీవింగ్తో ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి triple nine, M to double X L sizes, M thirty eight, L forty, X L forty two, double X L forty four అండి. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ ఇంతకుముందు చూసారు కదా, అదే ఇది కాంట్రాస్ట్ బేస్ అండి. ఇది కూడా మనకు నీట్గా మొగ్గ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు త్రీ ఫోర్త్ స్లీవ్స్తో. దీనికి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దీనికి పింక్ దుపట్టా వస్తుంది ఆర్గాంజా. టాపు బాటమ్ చున్నీ వేసుకున్నాక మీకు మంచి లుక్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి triple nine, M to double X L. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ అవ్వండి. Thank.